హ్మ్.
ఒక ఓటమికి 100 రకాలు ఉంటాయి.
హ్మ్.
గెలవడంలో ఇది కూడా ఒక పాత్ర పోషిస్తుంది.
హ్మ్.
అది గ్రహిస్తే, అంటే ఒక రకంగా చెప్పాలంటే వర్క్ సులభం అవ్వడానికి ఇది కరెక్ట్ పద్ధతి.
హ్మ్. సభ్యత్వ నమోదు.
మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఒక్క వీడియో ఇవ్వండి,
హ్మ్. హ్మ్.
లోకేష్కి ఒక వీడియో ఇచ్చి అది లింకు డైరెక్ట్గా ఆయన నియమనండి, 65 లక్షల వ్యూస్ వస్తుంది.
హ్మ్. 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 అదే. హ్మ్.
లోకేషే వేశాడు అని తెలిసిందంటే 65 లక్షల వ్యూస్ వస్తాయి, ఖచ్చితంగా ప్రతి ఒక్కడు చూస్తాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదే వైసీపీకి ఇవ్వండి,
హ్మ్.
10,000 కూడా వస్తాయో లేదో తెలియదు.
అదే కదా! హ్మ్.
ఎందుకు అంటే అక్కడ అట్లాగా టోటల్ ఒక ఫ్రేమ్ నెట్వర్క్ లేదు.
హ్మ్.
వీళ్ళు ఊరికినే ఆరోపణలు చేయడం తప్పింది తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియా అంతా ఇంత వీళ్ళు డబ్బులు ఇస్తారని అంత సీన్ లేదన్న సంగతి ఉండదు, తెలియదు, తెలుసు వీళ్ళకి కూడా తెలుగుదేశం వాళ్ళకి.
హ్మ్. అహా! ఏముండదు. హ్మ్. హ్మ్. తెలీదాళ్ళకి. హ్మ్.
కానీ సపోర్టింగ్గా ఎవరన్నా ఉన్నా వాళ్ళని దెబ్బ కొట్టేయాలి, వాళ్ళని దొంగలు చూపెట్టాలి, వాళ్ళని లంజలుగా చూపించాలి, అదే తరహా ఆ భాషలోనే వాడతారు వాళ్ళు, అట్లాంటివే చేస్తారన్నమాట.
కానీ ఏదో ఆరోపణ చేయాలి. అది అలా అంటే అది అవును. అది అలా అంటే ఆడు మెంటల్‌గా వీక్ అయిపోతాడు కదా! అదే. అదే. హ్మ్. హ్మ్. పార్టీ సభ్యత్వ నమోదుతో ఒక పార్టీ విధి విధానాలకు ఆకర్షితులవ్వడం అనేది జరగదా? టీడీపీకి అది కలిసి రాలేదా మొన్న?
అట్లాగేముండదు, విధి విధానాలు అనేటువంటిది వేరు, అది ఎలక్షన్స్ అప్పుడే తప్పించి విడప్పుడేం కాదు కదా.
హ్మ్. అంటే పార్టీ విధి విధానాలు, పార్టీ ఆలోచనలు ఇవన్నీ.
అది ఇప్పుడు ఏమి సైద్ధాంతిక అంశాలు కాదు.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం సిద్ధాంతం ఏంటి?
హ్మ్.
పేద ప్రజల సంక్షేమం.
హ్మ్.
వైసీపీ పేద ప్రజల సంక్షేమం, అది సిద్ధాంతం కాదు, అది ఒక రొటీన్ గవర్నమెంట్ ఫార్ములా.
హ్మ్. హ్మ్.
ఏ గవర్నమెంట్ అయినా.
హ్మ్.